రోజున ప్రతి జిల్లాలో వైఎస్ఆర్సీపీ నాయకులు రైతులకి ఏమో మా గవర్నమెంట్లో మేలు చేసినాము, ఈ గవర్నమెంట్లో అన్యాయం జరుగుతుందని ఈరోజు వాళ్ళ జిల్లాలో ఉన్న హెడ్ క్వార్టర్లో పోయి ధర్నాలు చేయాలని ఒక వాళ్ళ మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్షానికి పనికి రాకున్న ఒక జగన్మోహన్ రెడ్డి నిన్న పిలుపునిచ్చి, ఆ పిలుపు ఎందుకోసం ఇచ్చాడంటే ఈ మనం చేపట్టిన ఈ 6 నెలల్లో అభివృద్ధి అనేది మనం చూపించాడు కాబట్టి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇక్కడికి నేను బయటకు రావాలంటే నాకు ఈ జనాలు ఉన్నారో లేదో అని చెప్పి ఒక ట్రయల్ రన్ వేసినాడు ఆయన. ఆ ట్రయల్ రన్ ఏం వేసినాడు ఆయన? రైతుల పైన అయితే జనాలు వస్తారు గిన నాకు సపోర్ట్ అని పెట్టినాడు. ఎక్కడిదెక్కడ అటర్ ఫ్లాప్ అయిపోయింది. ఎందుకు వస్తారు జనాలు? రైతులకైతేనేముంది, సామాన్య ప్రజలకైతేనేముంది, అన్నీ అందుబాటులో ఉండు. 6 నెలల్లోనే ముందుకి ప్రజల్లోకి పోయి ప్రతి పథకాన్ని మన ఏమైతే చెప్పినాడో అవన్నీ నెరవేర్చుకుంటూ దశల వారీగా నెరవేర్చుకుంటూ పోతున్నప్పుడు రైతుకి ఏమి ఇబ్బంది అని చెప్పి వాళ్ళ వెంట నడుస్తాడని చెప్పి మేము ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఒక్కొక్కరు ఒక మాట మాట్లాడతారు, రైతుకు అన్యాయం జరిగిందని. మీరు రైతుకు అన్యాయం చేయలేదా? మీరు రైతులకు అన్యాయం చేసి రైతులకి యాడ మేలు చేసినారు, యాడ డెవలప్ చేసినారు? డెవలప్ చేసింటే మీకు ఈ గతి ఎందుకు పడుతుంది? ఆ రైతుల గోడే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రతిపక్షానికి కూడా పనికి రాకోకుండా ఈరోజు నిన్ను కూర్చోపెట్టినా కానీ నీకు బుద్ధి లేకోకుండా నా వెంట ఎవరో వస్తారని చెప్పి ఈరోజు నిన్న పిలుపుని ఇవ్వడం జరిగింది. నిన్న పిలుపునిస్తే నీ జనాలంతా నీ వెంట లేరు, ఒక చంద్రబాబు నాయుడు వెంట ఉన్నారు కాబట్టి నువ్వు వాటర్ ఫ్లాప్ అయింది. ఇప్పటికైనా ప్రతిపక్షానికి పనికి రావు కాబట్టి నువ్వు ఇంట్లో కూర్చుంటే మంచిదని చెప్తున్నా. అదేవిధంగా ఏ జిల్లాలో అయినా కూడా జనాలు మొత్తం మన చంద్రబాబు సంబంధించిన టీడీపీ పార్టీ వెంటే ఉంటారు, టీడీపీకి సపోర్ట్ చేస్తారు. రేపు వచ్చే ఎలక్షన్లో కూడా నీకు ఎక్కడా లేకోకుండా నిన్న నామరూపాలు లేకోకుండా పంపించారు ఆల్రెడీ. నువ్వు ఊసలు రెక్క పెట్టే టైం కూడా దగ్గర పడింది, గుర్తుకు తెచ్చుకో. లేనిపోని అపోండాలు వేసి పార్టీ పైన చేస్తే మాత్రము బాగుండదని ఈరోజు మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఈరోజు మన గుంతకల్ నియోజకవర్గంలోని గుత్తి మండలంలో సాగునీటి ఎలక్షన్ నిర్వహించడం జరిగింది. గుత్తి మండలంలో 5 చెరువులు, 5 కాలువలకి ఈరోజు ఎలక్షన్ నిర్వహించడం జరిగింది. కాబట్టి ఆ ఎలక్షన్లో ఇక్కడ 5 చెరువులకి, 5 కాలువలకి ఏకగ్రీవంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఏకగ్రీవంగా కావడానికి కారణం ఏమంటే ఇక్కడున్న నాయకులైతేనేముంది, ఇక్కడున్న కార్యకర్తలు అయితేనేముంది, ఇక్కడ మనకి అభివృద్ధి చెందాలంటే పోటీ అనేది ఉంటే బాగుండదు. అందరూ సమేతంగా అందరూ కలిసి ఈరోజు ఈ ఎన్నికల్ని ఏకగ్రీవంగా చేసినందుకు గుత్తి మండలంలో ఉన్న ప్రతి రైతుకి మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇప్పుడు సాగునీటి ఎలక్షన్ ఎలాగైతే జరిగినావో ఈ గుత్తి మండలంలో, రేపు వచ్చే సర్పంచ్ ఎలక్షన్ కూడా, ఎంపీటీసీ ఎలక్షన్ కూడా కష్టపడిన వ్యక్తుల్ని ఇదే విధంగా ఎలక్షన్ చేసి గుమ్మనూరు ఫ్యామిలీ అనేది ఏమో అని చూపిస్తామని చెప్పి ఈరోజు ఈ ప్రెస్ మీట్ తరఫున తెలియజేసుకుంటున్నాం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, జయరామన్న కోసము, మన చంద్రబాబు నాయుడు కోసము, మన పార్టీ కోసం కష్టపడిన వ్యక్తులని ఈరోజు ఏ విధంగా అయితే మనం ఎలక్షన్ని ఏర్పాటు చేసి ఏకగ్రీవం చేసినామో, అదేవిధంగా అభివృద్ధి చేసి ఆ గ్రామాల్లో ఉన్న వ్యక్తుల్ని ఏకగ్రీవంగా సర్పంచ్లు అయితేనేముంది, ఎంపీటీసీలు అయితేనేముంది, జెడ్పీటీసీలు అయితేనేముంది, ఖచ్చితంగా అభివృద్ధి అనేది చేసి చూపించి మేము ఏకగ్రీవంగా ఎన్నుకుంటామని చెప్పి ఈరోజు మా ఫ్యామిలీ తరఫున మీ అందరికీ ఒక భరోసా ఇస్తామని చెప్పి నాయకులకి, కార్యకర్తలకి తెలియజేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగానికి పెద్దపీట వేయాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ గాలికి వదిలేసిన రైతాంగాన్ని ఈరోజు రైతుని, రైతు భవిష్యత్తుని, రైతు బాగుండాలనే ఉద్దేశంతో సాగునీటి, అదేవిధంగా చెరువులు ఎలక్షన్ ఈరోజు నిర్వహించడం జరిగింది. ఎందుకోసం ఈ ఎలక్షన్ అంటే, ఆ రైతుకి ఎలక్షన్లో నిలబడి ఆ చెరువుల్ని, ఆ కాలువల్ని బాధ్యతగా తీసుకొని ఆ చెరువులు బాగుండాలన్నా, ఆ కాలువలు బాగుండాలన్నా, అభివృద్ధి వైపు నడాలంటే తనకంటూ ఒక చెరువుకి president, vice president ఉండి గవర్నమెంట్కి ఎప్పటికప్పుడు తెలుపుతూ అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ ఎలక్షన్ జరగడం జరిగింది. కానీ మన గుంతకల్ నియోజకవర్గంలో గుత్తి మండలంలో ఐదు చెరువులు, ఐదు కాలువలు ఉన్నాయి. ఐదు చెరువులకి, ఐదు కాలువలకి ఏకాభిప్రాయంతో ఇక్కడ ఉన్న మన తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ, ఆ విలేజ్లో సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అందరూ ఐకమత్యంతో మన చెరువుల్ని, మన కాలువల్ని డెవలప్ చేసుకోవాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ ఏకీభావంతో వాళ్ళందరూ కష్టపడుతూ మంచి వ్యక్తి, రైతుల కాలువ పైన ఎప్పుడు ఉంటూ నిత్యం ప్రజల కోసమే పోరాడుతున్న కొంతమంది రైతాంగంలో ఉన్న వ్యక్తుల్ని నిర్ణయించి ఆ వ్యక్తులని ప్రెసిడెంట్గా, వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు మన గుంతకల్ నియోజకవర్గంలోనే మనకి మొట్టమొదటి ఎన్నిక అని చెప్పి ఈరోజు నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
అంటే ప్రతి ఒక్కరి సహకారంతో ఇక్కడ ఉన్న చెరువులకైతేనేముంది, ఇక్కడ ఉన్న కాలువలకైతేనే ఉంది, 2 రోజులు 3 రోజుల నుంచి ఇక్కడ నాతో పాటు ఉన్న నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ నిరంతరం కష్టపడి వాళ్ళకి కావాల్సిన ఏమేమైతే కావాల్సిన సర్టిఫికేట్లు, ఆ సర్టిఫికేట్లని పోరాడుతూ తీసుకొని వచ్చి ఎవరైతే మంచి వ్యక్తి అయితే పోరాడతాడో ఆ వ్యక్తుల్ని నిర్ణయించిన ప్రతి ఒక్క నాయకునికి, నాతో పాటు సహకరించిన ప్రతి ఒక్క కుటుంబ సభ్యులందరికీ నేను మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఎట్లుండేదంటే ఏ పదవి రావాలన్నా డబ్బు ఉండాలా, లేకపోతే వేరే విధంగా బలం ఉండాలా. కానీ ఈరోజు మన జయరామన్న సమక్షంలో మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు సామాన్యమైన వ్యక్తులు కూడా ఈరోజు చెరువుకి ప్రెసిడెంట్గా, వైస్ ప్రెసిడెంట్గా నిర్ణయించడం మన జయరామన్నకే తగునని చెప్పి ఈరోజు ఈ సభాముఖ్యంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మన చెరువుల ప్రెసిడెంట్గా ఉన్న వ్యక్తులు, ఇక్కడికి వచ్చిన వ్యక్తులు చాలా మంది ఉన్నారు. చాలా బీద కుటుంబాలకి పార్టీ కోసమే నిరంతరం కష్టపడిన వ్యక్తులకి ఈరోజు అలాంటి పదవులు దక్కామని చెప్పి ఈరోజు నేను చెప్పగలుగుతున్నాను గట్టిగా. ఎందుకు ఈ మాట అంటే ప్రతి ఒక్క ఏ రైతైనా కూడా ఆ రైతుకి 100 ఎకరాలు ఉందా, 50 ఎకరాలు ఉందా అని చూడంలే. మా నాయకులు, నాతో పాటు ఉన్న నాయకులు, మన టీడీపీ కుటుంబ సభ్యులు 2 ఎకరాలున్న వ్యక్తిని కూడా ఆ వ్యక్తి నిరంతరం రైతు కోసం పోరాడుతానే నిర్ణయం తీసుకొని ఈరోజు చెరువులకి ప్రెసిడెంట్గా చేసినారు. కాబట్టి అలాంటి వ్యక్తులు ప్రతి ఒక్కరిని మీరు కూడా ఇప్పుడు ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ అయిన వ్యక్తులు కూడా మమ్మల్ని అందరినీ, అక్కడ ఉన్న రైతాంగాన్ని అందరినీ కలుపుకొని పోయి అక్కడున్న చెరువులను అయితేనే ఉంది, కాలువను అయితేనే ఉంది డెవలప్ చేస్తారని మీకందరికీ మేము తోడుండి, జయరామన్న తోడుంటాడు కాబట్టి మనం ఆ చెరువుల ఉపయోగానికి మనం ఎస్టిమేషన్ వేసుకొని ఆ చెరువు డెవలప్ కానీ కాలువ డెవలప్కి నిరంతరం మనం అందరం పోరాడి ఇక్కడున్న అభివృద్ధి చేసుకునే విధంగా నడుస్తామని చెప్పి ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా జయరామన్న కూడా ఈ ఫోన్ చేసి చెప్పడం జరిగింది, సోమవారం కానీ మంగళవారం కానీ గుంటకల్లో జయరామన్న సమక్షంలో ఇక్కడ జరిగిన ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, ఇక్కడున్న డైరెక్టర్లకి ఆ జయరామన్న చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని ఈరోజు జయరామన్న చెప్పడం జరిగింది. ఆ డేట్ కూడా మన పట్టణ అధ్యక్షులు అయితేనేముంది, మన బద్రివల్లి అయితేనేముంది రూరల్కి, వాళ్ళు మీకు ఆ డేట్లు మీకు తెలుపుతారు. ఆ రోజు మనం గుత్తి నుంచి గుంటకల్లికి ఇక్కడ ఎన్నుకున్న ప్రతి వ్యక్తి రావాలని కోరుకుంటూ ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు నేను అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.